కరీంనగర్ జిల్లా బొమ్మకల్ రూరల్ గ్రామంలో గత నెల బెజ్జంకి మహేష్ అనే వ్యక్తిపై ఎడెల్లి సతీష్, కాల్వ సతీష్ అనే వ్యక్తులు అతి కిరాతకంగా, అతి దారుణంగా ఇంట్లో నుండి బయటికి పిలిపించి దావత్ చేసుకుందామని పిలిపించి మరి బీరి సీసాతో గొంతు కోసి అతి దారుణంగా చంపేశారు. అయితే దీనిపై ఎలాంటి విచారణ కూడా ముమ్మరంగా కొనసాగలేదు. వాళ్ళిద్దరిని అరెస్టు చేసినప్పటికీ కూడా వాళ్లకు జైల్లో రాచ మర్యాదలు చేస్తున్నారు పోలీసులు. ఇప్పటికీ కూడా మేము దళితులమైనట్టు దళితులమైనందుకే కూడా ఆ కేసును పురోగతి సాధిస్తలేరు. వాళ్ళపై ఎలాంటి పీడీ యాక్ట్ నమోదు చేస్తలేరని కూడా ఇటు బొమ్మకల్ గ్రామానికి చెందిన ప్రజలు ఇక్కడ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తున్నారు. అసలు అది వాళ్ళు ఎందుకు ధర్నా నిర్వహిస్తున్నారో వారిని అడిగి తెలుస్తున్నాం. చెప్పండి అన్న, అసలు ఎందుకు ధర్నా నిర్వహిస్తున్నారు, ఎందుకు ఆ కేసు పురోగతి సాధిస్తలేదు?
ఇప్పటి వరకు బొమ్మకల్ గ్రామంలో బెజ్జంకి మహేష్ హత్య జరిగి నెల రోజులు దాటిపోయినా కూడా పోలీసు వారు ఎలాంటి విచారణ జరిగిందన్నది మాకు తల్లిదండ్రులకు కానీ సంఘాలకు కానీ ఇప్పటి వరకు తెలియరాలేదు. ఇప్పుడు ఎవరైతే జైల్లో ఉన్న వ్యక్తులకు బెయిల్ త్వరగా మంజూరు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. వారికి ఇప్పటికి బెయిల్ లేకుండా వాళ్ళకు రౌడీ షీట్ కానీ వాళ్ళకు బయటకు వచ్చినా కూడా రౌడీ షీటు ఓపెన్ చేయాలి, వాళ్ళ మీద పీడీ యాక్ట్లు ఓపెన్ చేయాలి. ఇలాంటి హంతకులు చేయబట్టి మన ఇట్లాంటి అమాయకులైన తల్లిదండ్రులు ఏం చేయలేరు.
అంటే ఇప్పుడు వాస్తవంగా ఏ వన్గా ఏ టూగా ఎడెల్లి సతీష్, కాల్వ సతీష్లపై కేసు నమోదు చేసి ఆల్రెడీ రిమాండ్కు పంపారు కదా, ఏ త్రీగా ఎవరిని భావిస్తున్నారు? ఎందుకు పోలీసులు ఆ దిశగా అడుగులు వేస్తలేరు? ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు?
ఏ త్రీ ఏ త్రీ అనే ఆమె ఆర్ఎఫ్ఎల్ యశోద ద్వారానే ఈ హత్య జరిగింది. మేము మొదటి నుంచి అదే ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఆమె అక్రమ సంబంధం చేయబట్టి మహేష్ అనేట ఆయన దొరకబట్టిండు కాబట్టి దాన్ని మనసులో పెట్టుకొని ఈ హత్య హత్య ఆమెను వాళ్ళ భర్త వెళ్ళగొట్టడం దృష్టిలో పెట్టుకొని ఆమె ఈ హత్య ప్లాన్ చేసిందని మేము మొదటి నుంచి చెప్తున్నాం పోలీస్ వరకు. కానీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఏ త్రీని మాత్రం పట్టుకో ఆమె విచారణ ఆమె పాత్ర అనే చెప్తున్నారు. కానీ నెల రోజులు జరిగిన ఒక్క కొంచెం కూడా అసలు ఏమి తల్లిదండ్రులకు కానీ ఎటువంటి అంటే ఎంత నిర్లక్ష్యంగా అంటే వీరితోని ఏమి కాదన్న ఒక నిర్లక్ష్య ధోరణితోని అదే ఒక ఉన్నతమైన కులస్తులైతే ఇంత నిర్లక్ష్యం ఈ కేసు వ్యవహరిస్తారా అనేదే మాకు సందేశం ఉంది. ఏ త్రీని కంపల్సరీ అరెస్ట్ చేయాల్సిందే.
అంటే ప్రధానంగా ఇప్పుడు ఏ వన్ ఏ టూ నిందితులను ప్రధానంగా అరెస్ట్ చేశారు, ఆల్రెడీ రిమాండ్కు తరలించారు కదా, ఏ త్రీ అనేటువంటి మహిళను ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? మీకు కావాల్సిన డిమాండ్ ఏంది?
మేము రూరల్ సిఐ గారిని అడిగినాం, ఏ త్రీని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు సారు అని చెప్పంటే ఆమెకు పకడ్బందీగా మేము మూడు నెలల ఫోన్ డా డాటా అడిగినాము. ఆ డాటా రాగానే మీకు మేము వెంటనే అరెస్ట్ చూపెడతామని చెప్పి ఇప్పటి వరకు ఎలాంటి అరెస్ట్ లేదు. ఆమె ఏమంటే ఈ మర్డర్ జరిగింది కనుక ఆమెనే ఫస్ట్ అరెస్ట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మళ్ళీ ఆడికెళ్ళి మేము ఏసీబీ ఏఎస్పీ గారి దగ్గరికి వచ్చినాం. సార్ ఏమైంది సార్, మరి ఆమెతోటే ఈ మర్డర్ అంతా జరిగింది, మరి మీరు ఏం చేస్తారని చెప్పంటే మేము తప్పకుండా ఫోన్ ట్యాపింగ్ రాగానే పదిహేను రోజులు టైం ఇరి, టైం రాగానే మేము అన్ని డీటెయిల్స్ తీసుకొని మేము అరెస్ట్ చేయగలుగుతామని చెప్పి అన్నీ ఉంటేనే మేము అరెస్ట్ చేస్తాం అని అని ఆ ఫోన్ ట్యాపింగ్ తీసుకుంటాం, పదిహేను ఇరవై రోజులలో మేము చేస్తాం అని చెప్పి ఇప్పటికి నెల ప నెల ఎనిమిది రోజులు అయింది. ఇప్పటి వరకు ఈ పోలీస్ యంత్రాంగం మాకు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ మాకు కానీ ఇప్పటి వరకు ఎలాంటి చెప్పడం ఇన్ఫర్మేషన్ ఇచ్చలేదు.
అంటే ఎందుకు మీ ప్రధానంగా మీరు ఇప్పుడు ఏం మీరు ఏం ఆశిస్తున్నారు?
మేము ఏం ఆశిస్తున్నామంటే వాళ్ళ మీద మాకు సిఐ గారు ఏసీబీ గారు చెప్పింది ఏంటంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెడతాము, మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, మీరు డిస్టర్బ్ చేయకూరి, మేము మీరు ఏదైతే ఉందో సామరస్యంగా చేస్తేనే మేము ఇవన్నీ చేస్తాం, మీకు మీకు బలంగా ఉంటుంది కేసు అని చెప్పి మాకు ఏసీబీ గారు సిఐ గారు చెప్తేనే మేము ఇప్పటిదాకా ఆగడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వాళ్ళని ఏం చేయాలి, ఇంకా ఇంకా కూడా బెల్లు పెంచాలి, వాళ్ళని లోపలనే ఉంచాలి, యశోదాను కూడా ఈమెను రిమాండ్కి పంపాలని చెప్పి మా డిమాండ్.
అంటే ఇప్పుడు మీరు ఇప్పటికి కూడా కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో చాలాసార్లు పోయి మీరు వినతి పత్రాలు కూడా అందజేశారు కదా, పోలీస్ అధికారుల నుంచి మీకు ఎలాంటి సమాధానం వస్తుంది?
పోలీసు నుంచి మాకు ఎలాంటి సమాధానం రాలే. ఏమన్నా అంటే ఫోన్ ట్యాపింగ్ కావాలి, అది ఫోన్ ట్యాపింగ్ తీసుకుంటాము, మాకు టైం ఇరి, మేము ఆ టైం ఇచ్చినాక మీకు మళ్ళీ చెప్తాం, పదిహేను రోజులు టైం తీసుకొని ఇప్పటి వరకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అందుకే ఇక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది కలెక్టరేట్ కూడా.
అంటే ఎందుకోసం ఇంత ఈ ఈ కేసు విషయంలో పోలీసు వాళ్ళు ఎందుకు ఇంత నెమ్మదిగా వ్యవహరిస్తున్నారంటారు?
మరి వాళ్ళకైతే మొన్న అమ్మితే భూమి అమ్మితే డెబ్బై ఎనభై లక్షలు వచ్చినాయి అని అన్నారు. మరి ఆ పైసలతోటి ఇంకేమైనా చేసిర్రా, మరి కేసును ఆపదానికి అనుకుంటురా, కుంటైనా కడుపు కోత కోసం మరి ఆయనకు సపోర్ట్ చేస్తారా, మరి ఎవరికి సపోర్ట్ చేస్తారా అనేది మాకు ఏం అర్థమవుతలేదు దీంట్లో.
మీరు మీరు రానున్న రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు మరి దీని విషయంపై?
మేము రానున్న కార్యక్రమంలో ఈ యశోదని గిట్ట అరెస్ట్ చేయకపోతే, వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయకపోతే, పీడీ యాక్ట్ పెట్టకపోతే మేము మేము జిల్లా వ్యాప్తంగా ఇదే కలెక్టరేట్ కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
మీరు కుటుంబ ఆ కుటుంబానికి ఏ విధంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నారు?
ఆ కుటుంబానికి ఇప్పుడు ఆయన బిడ్డ ఉంది, ఆ బిడ్డకు ఒక నౌకరు కావాలి. ఆయనకు ఇప్పుడు వికలాంగుడు కనుక వాని పని చేసే పరిస్థితి లేడు కనుక ఆయనకు కూడా ఇన్సూరెన్స్ ఇరవై ముప్పై లక్షలు ఆయనకు రావాలని చెప్పి మేము గవర్నమెంట్ నుంచి డిమాండ్ చేస్తున్నాం, కోరుకుంటా ఉన్నాం.
సో చూసారు కదా, అంటే ఇప్పటికీ అంటే ఆ బెజ్జంకి మహేష్ను హత్య చేసి ఇప్పటికీ నెల గాడుస్తున్నా కూడా కేవలం ఏ వన్ ఏ టూ నిందితులను మాత్రం అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. ఏ త్రీ నిందితురాలైన యశోదను మాత్రం ఇప్పటికి కూడా అటు పోలీస్ అధికారులు అరెస్టు చేయలేదు. పోలీస్ అధికారుల దగ్గరికి ఎన్నిసార్లు చెప్పి విన్నవించుకున్నా కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. దీంతో అంటే పోలీస్ అధికారులు కూడా వారి వెనుక అంటే ఏదో కుట్ర జరిగి వాళ్ళతో కుమ్మక్కై మాత్రమే ఇలా ఈ కేసు విషయంలో మాత్రం ఇలా అంటే నెమ్మదిగా వ్యవహరిస్తున్నారు కూడా వీళ్ళు ఆరోపిస్తున్నారు. ఒకవేళ ఈ ఏ త్రీ నిందితులైన యశోదను వాళ్ళని అరెస్టు చేయకపోతే మేము కలెక్టరేట్ ముందు దీని ధర్నా కార్యక్రమాలు చేపడతామని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.